Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తలు అయితే తీసుకొచ్చిందండి. వీరందరి ఖాతాలో కూడా 4 పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ ఏ పథకాల డబ్బులు జమ చేయబోతుంది, ఏ ఏ తేదీలో జమ చేయబోతుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ విషయాలన్నీ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో అంత వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలను అయితే తీసుకురాబోతుందండి. వరుసగా ఈ యొక్క పథకాలు అయితే ఈ యొక్క జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరిలో మనకి తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకాలు అయితే ముందుగా తీసుకురాబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వచ్చాయండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రజలకి తీసుకొస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి అప్డేట్స్ అయితే ఇస్తుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే విధి విధానాలు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఒకసారి చూద్దాం. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉండేటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారు కూడా పొందొచ్చండి. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, caste income date of birth certificates అయితే ఉండాలండి, చదువుకున్న సర్టిఫికేట్స్ అయితే ఉండాలండి, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ పెట్టి ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకుని మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలో అయితే జమ చేస్తుందండి ప్రభుత్వం. ఇక ఇదే మాది సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 అయితే ఒక్క ఎలిజిబిలిటీ ఉన్న మహిళకైతే డబ్బులు అయితే రావడం జరుగుతుందండి ప్రభుత్వం నుంచి. ఇక రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఇంటికి సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరైతే ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. సో ఇంటికి ఒక్కరికైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేస్తుందండి. ఆ రూల్స్ అనేది మిగతా పథకాలకు కూడా వర్తిస్తాయండి. ఏ ఏ రూల్స్ అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకం డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు యూస్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండాలండి. ప్రతి నెల మీరు వాడే కరెంటు బిల్ అనేది చాలా తక్కువ అయితే యూస్ చేయండి. ఎందుకంటే మీరు ఎక్కువ యూస్ చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్న టైంలో మీరు 6 నెలలకి యావరేజ్ తీసుకుంటే మీ యొక్క కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చినట్లయితే కనుక సంక్షేమ పథకాలు నిలిపివేసే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతో పాటు మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది సంవత్సరానికి 3 లక్షల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. సిటీలో అయితే 3 లక్షల కింద పరిగణిస్తారండి. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కింద పరిగణిస్తారు. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇన్కమ్ ట్యాక్స్ మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. అలా పే చేసినా కూడా సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక దీంతో పాటు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 అడుగుల విస్తీర్ణతలో మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలండి. మీకు స్థలం ఉన్నా లేదా ఇండ్లు ఉన్నా కూడా 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటి ఎక్కువ ఉంటే కనుక ఆ సిచ్యువేషన్లో ఒకటి మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక దీంతో పాటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే మినహాయింపు అయితే ఇచ్చారండి. కాబట్టి వీరందరూ కూడా సంక్షేమ పథకాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ప్రభుత్వ ఎంప్లాయీలు అయితే అప్లై చేసుకోలేరు.
ఇక మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ అనేది అంటే కారు అనేది పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. కారు మీరు కొనుక్కున్నట్లయితే కనుక సంక్షేమ పథకాలు అయితే కోల్పోతారండి. కాబట్టి తప్పకుండా మీరైతే కారు అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక క్యాబులు, ట్యాక్సీలు, ఇక ట్రాక్టర్లు, ఆటోలు వీటన్నిటికీ మినహాయింపు అయితే ఉంటుందండి. ఇండివిజువల్గా ఎవరైతే కారు కొనుక్కుంటారో అలాంటి వాళ్ళకైతే సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తారండి. గుర్తుపెట్టుకోండి, ఈ రూల్స్ అన్నీ కూడా పక్కాగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకానికనే కాదు, మిగతా దీని తర్వాత talliki vandanam పథకం చెప్తానండి. talliki vandanam పథకం సంబంధించి కూడా వర్తిస్తాయి. ఇక డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఆ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా నిలిచిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క రూల్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేస్తుందండి ఈ యొక్క సంక్షేమ పథకాలకి. ఇక దీని తర్వాత talliki vandanam పథకాన్ని తీసుకొస్తున్నారండి. talliki vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారండి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతుంటారో విద్యార్థులు వీరందరికీ సంబంధించి talliki vandanam పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి సంబంధించి 15,000 అయితే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. ఇక ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి తీసుకొస్తారా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి జూన్ 15 మనకు ఆల్రెడీ డేట్ అయితే ఫిక్స్ చేశారండి. దానికన్నా ముందు రాష్ట్ర ప్రభుత్వం కొంత ప్రాసెస్ అయితే చేయవలసి అయితే ఉందండి. అర్హులను గుర్తించి మార్గదర్శకాలు తీసుకొచ్చి ఇక్కడ మనకి వెరిఫికేషన్ అయ్యి కూడా కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంది. ఇక జూన్ 15 మనకి ఎగ్జాక్ట్లీ ఖాతాలో డబ్బులు వేసే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ రూల్స్ తీసుకొస్తుందంటే నేను ఇందాక చెప్పాను కదండి, అన్ని రూల్స్ కూడా తీసుకొస్తుంది. దీంతో పాటే విద్యార్థికి సంబంధించి 75% ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి అయితే అటెండెన్స్ అయితే ఉండాలండి. ప్రతి అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇలాగా మనకి చూస్తారండి. అంటే ఈ సంవత్సరం మీరు డబ్బులు పొందాలనుకుంటే ఈ సంవత్సరం సంబంధించి 75% అటెండెన్స్ అనేది ఉండాలండి. స్కూల్ అటెండెన్స్ అన్నా కాలేజీ అటెండెన్స్ అన్నా సరే ఇక్కడ సరిపోతుందండి. 75% దాటితే కనుక ఇక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తారండి. ఇక అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలండి. వారికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. అది కూడా 4 years లోపే ఉండాల్సి అయితే ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అనేది తల్లిదండ్రులకు సంబంధించి ఉండాలండి. ఇక రేషన్ కార్డు అనేది అందరికీ కుటుంబానికి సంబంధించి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ రకంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ మినిమం ఉంటే కనుక మీకు ప్రైమరీగా రిజిస్ట్రేషన్ అనేది మీ యొక్క స్కూల్స్లోని కాలేజెస్లోని కంప్లీట్ అయితే చేసుకోవచ్చండి. దాని తర్వాత ఇక సెకండరీ వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం దగ్గర జరుగుతుంది. అప్పుడు మీ పేరెంట్స్, మీ గార్డియన్ ఎవరైతే ఉంటారో వారైతే తంబు వేయాల్సి ఎంత ఉంటుంది. అలా తంబు వేసినట్లయితే కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు talliki vandanam పథకం ద్వారా డబ్బులు అయితే సంవత్సరానికి 15,000 పొందొచ్చు. ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఎవరైతే విద్యార్థులు ఒక ఇంట్లో ఇద్దరు చదువుతారో లేదా ముగ్గురు చదువుతారో వారందరికీ సంబంధించి 15,000 అయితే వస్తాయండి. పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, గార్డియన్ ఎవరైతే ఉంటారో ఒకే అకౌంట్లు ఇచ్చి ఒకే ప్రూఫ్స్ అయితే ఇచ్చి మీరైతే డబ్బులు అయితే ఈజీగా అయితే పొందొచ్చండి. ఈ రకంగా ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖాతాలకైతే రాష్ట్ర ప్రభుత్వం 15,000 15,000 చొప్పున అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క 10 మంది సభ్యులకు సంబంధించి 10 లక్షల దాకా అయితే లోన్స్ అయితే బ్యాంకుల నుంచి అయితే కల్పిస్తారండి. డ్వాక్రా మహిళలు 10 లక్షలు వచ్చిన తర్వాత డివైడ్ చేసుకుని పంచుకుంటారండి. మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున అయితే వస్తుంది. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన వీరు ఇంట్రెస్ట్ అయితే కట్ అవసరం లేదండి. బ్యాంకులు ఎంత అయితే ఇంట్రెస్ట్ జమ చేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా సబ్సిడీ రూపంలో వారి ఖాతాలు అయితే వేసి మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుంది. ఇక డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత కొన్ని వాయిదాలు టైం అయితే ఇస్తారండి. ఇంత అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. అప్పుడు వారు ఎంత అయితే కట్టాలో సో సకాలంలో వీరు కట్టేసుకుంటే చాలండి. వీరికి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వీరికి సంబంధం ఉండదండి. వీరైతే కట్ట అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా భరిస్తుంది. కాబట్టి డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం అయితే ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి సున్నా వడ్డీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే 2 సార్లు కానీ ఒకేసారి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్ ఆల్రెడీ ప్రీవియస్గా తీసుకున్న లోన్స్ అన్నింటికి కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. 10 లక్షల దాకా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆల్రెడీ 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్స్ పొందున్నారో, ప్రజెంట్ ఎవరైతే లోన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి సున్నా వడ్డీ పథకం ద్వారా. డ్వాక్రా మహిళలు ఎలిజిబిలిటీ ఉంటే చాలు. ఇక వీరికి సంబంధించి వీరి దగ్గర నుంచి 4 డాక్యుమెంట్స్ అయితే తీసుకుని వెరిఫై అయితే చేస్తున్నారండి. సో వీరి దగ్గర నుంచి ముఖ్యంగా వీరి గ్రూప్కి సంబంధించి ఆధార్ కార్డు అయితే తీసుకుంటారండి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఇండివిజువల్గా కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆధార్ కార్డు తీసుకోవడం అయితే జరుగుతుందండి. బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకుంటారండి. పాన్ కార్డ్ అయితే తీసుకుంటారండి. దీని తర్వాత రేషన్ కార్డు అయితే తీసుకుంటారండి. ఇవన్నీ కూడా తీసుకుని వీరి గ్రూప్ని డిజిటలైజేషన్ చేస్తారండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకు సంబంధించి ఎలిజిబిలిటీలు చెక్ చేస్తారండి. వీరు గతంలో ఎన్ని లోన్స్ తీసుకున్నారు, ఎంతమంది సకాలంలో కట్టేశారా లేదా, ఇవన్నీ కూడా బ్యాంకులు అయితే చెక్ చేయడం జరుగుతుందండి. ఇవన్నీ చూసిన తర్వాత డ్వాక్రా మహిళకి ఎలిజిబిలిటీ ఉంటే కనుక తప్పకుండా వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 అయితే ఈ సంవత్సరం సంబంధించి అయితే రిలీజ్ చేయబోతున్నారండి. కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇస్తుందండి. ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం అయితే 14,000 అయితే ఇస్తుందండి. ఈ రకంగా ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఇప్పటికే తెలిపింది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి మొదట విడతగా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే సెంట్రల్ నుంచి మనకు ఆల్రెడీ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తారండి. అట్ the same టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక విడత డబ్బులు అయితే వేయవలసి అయితే ఉంటుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే డబ్బుల్లో మనకి సగం డబ్బులు వేసే అవకాశం అయితే ఉందండి. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతుందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ కనుక పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు పడతలేదంటే కనుక తప్పకుండా మళ్ళీ రీఅప్లై అయితే చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా వస్తుంది. ఇక అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మీరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీ ఏరియాకి సంబంధించి విలేజెస్ లెవెల్లో కూడా అప్లై అయితే చేసుకోండి. ఇక సిటీ లెవెల్లో ఉన్నవారు కూడా అప్లై అయితే చేసుకోండి. తప్పకుండా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.